Welcome to Volga Times. ప్రశ్నించడం, విశ్లేషించడం, ఊహించడం ఇవన్నీ జర్నలిజంలో భాగమే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీడియా హక్కులు వర్ధిల్లాలి అన్నవారు పాలక పక్షంలోకి రాగానే మీడియా గొంతును తొక్కేస్తామంటే ఎలా? మీడియా ఎప్పుడూ ప్రజాపక్షమే, అవసరమైతే ప్రతిపక్ష బాధ్యత వహిస్తుంది అని విశ్లేషకులు చెబుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా మీడియా అంటే కేవలం ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియానే కాదు, డిజిటల్ మీడియా కూడా. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రైవేట్ రంగంలోని అన్ని వ్యవస్థలలో కన్నా మీడియా రంగంలోనే ఎక్కువ మంది ఉపాధి పొందుతున్నారంటే అతిశయోక్తి కాదు. ప్రభుత్వాలు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే యువత ప్రశ్నించడం వైపుకు రాకపోయేవారేమో. అదృష్టమో దురదృష్టమో మెజారిటీ యువత ప్రశ్నించడమే ఉపాధిగా మార్చుకున్నారు. గుర్తింపు లేని జర్నలిస్టులు అనే అపనిందను మోస్తూనే సంస్థలిచ్చే చాలీ చాలని జీతాలతో కుటుంబాలను, జీవితాలను నెట్టుకుంటూ ప్రశ్నించడాన్ని బాధ్యతగా, ప్రజాసేవగా మలుచుకున్నారు. అలాంటి మీడియాలపై కక్ష సాధిస్తే ఏమొస్తుంది? అయినా మీడియాలను పార్టీల పక్షపాతిగా మార్చింది రాజకీయ పార్టీలు కాదా? ఒక్కో పార్టీకి ఒక్కొక్క మీడియా సంస్థ పనిచేస్తుంది అన్నది నిజం కాదా? అయినా ఏ పార్టీతో సంబంధం లేకుండా సమాజం కోసం వార్తలు చేస్తున్న మీడియా సంస్థలు లేవా? అయినా యూట్యూబుల్లో మీడియా ఛానళ్లకు వచ్చే సంపాదన ఎంత? సమాజం కోసం మీడియా సంస్థలను నడుపుతున్న యాజమాన్యాలపై పాలకులు నిఘా పెడుతున్నారు. అయినా సమాజానికి కావాల్సింది, యాజమాన్యాలకు కావాల్సింది సెన్సేషనల్ న్యూసే కదా. మరి ఆ సెన్సేషనల్ న్యూస్ అంటే ఏంటి? ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో వచ్చిన కథనాల ఆధారంగా డిజిటల్ మీడియాలో కంటెంట్ చేస్తుంటారు. వాటిలో కొన్ని వ్యూస్ న్యూస్ పరంగా ప్రజాకర్షణ పొందితే అవి సెన్సేషనల్. అలాంటి న్యూస్ రాస్తే బెదిరింపులు, కేసులు. అయినా వాటన్నిటిని తట్టుకొని ఉద్యోగ ధర్మాన్ని నిలబెట్టుకునేందుకు జర్నలిస్టులు నిత్యం శ్రమిస్తూనే ఉంటారు. ఈరోజు మీడియా రంగాన్ని ఆ పార్టీ శ్రేయోభిలాషి మీడియాలు భజన కొడతాయి, వ్యతిరేకించే మీడియాలు విమర్శిస్తాయి. మన తెలుగు రాష్ట్రాల్లో ఏ ఏ పార్టీకి ఏ ఏ మీడియాలు పనిచేస్తున్నాయో అవగాహన ఉన్న చిన్న పిల్లోడైనా చెప్పే పరిస్థితి నేడు. అయినా ఏ పార్టీ అధికారంలో ఉంటే వారిని పొగుడుతూ వారికే భజన చేస్తూ వార్తలు రాయాలా? డిజిటల్ మీడియా రంగంలో ఒపీనియన్ జర్నలిజం ప్రాచుర్యంలోకి వచ్చిన తర్వాత వేలాది యూట్యూబ్ ఛానళ్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. వాటిని కాస్త సమాచారం అందినా కూపి లాగుతున్నాయి. వాటి ఆధారంగా తెలియక చేసిన తప్పులను సరిదిద్దుకొని ముందుకెళ్తున్న రాజకీయ నాయకులు ఉన్నారు, పార్టీలు కూడా ఉన్నాయి. ముందు చెప్పినట్లు జర్నలిజంలో మరొక విధానం ఉంది, అదే ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం. ఒక వ్యవస్థలో లేదా సంస్థలో ప్రజా వ్యతిరేక విధానాలు ఉన్నా, ప్రజాధనాన్ని తప్పుదోవ పట్టించే పనులైనా, ప్రజాప్రతినిధులు అధికార దుర్వినియోగానికి పాల్పడినా, పాలకులైనా, ప్రభుత్వ అధికారులైనా, ప్రైవేట్ శక్తులైనా ఎవరైనా ఏ తప్పు చేసినా బయట పెట్టేదే ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం. ఆర్టికల్ 19 కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛ మీడియాకు వర్తిస్తుంది కాబట్టి మీడియా హక్కులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వాలపైనే మీడియా హక్కులను కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మీడియాకు ప్రశ్నించే ఆ హక్కును కానీ, ఆ భావ ప్రకటన స్వేచ్ఛను కానీ ప్రభుత్వాలు స్వేచ్ఛగా ఇచ్చినప్పుడే సమాజం మెరుగుపడుతుంది, సమాజంలో మరిన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు అనేది వస్తాయి. ఎందుకంటే ప్రతి సామాన్యుడు మాట్లాడలేని పరిస్థితి, అలాంటి మాట్లాడలేని సామాన్యుడు తరపున ప్రశ్నించేదే మీడియా. కాబట్టి ఇకనైనా మీడియాలపైన ప్రభుత్వాలు ఫోకస్ పెట్టడం తగ్గించి అభివృద్ధిపై ఫోకస్ పెడితే మరింత రాష్ట్రం ముందుకెళ్తుంది అని చెప్పేసి చాలామంది విశ్లేషకులు అభిప్రాయపడతా ఉన్నారు. కాకపోతే మీడియాలో వచ్చిన చిన్న చిన్న తప్పులు, పొరపాట్లు వాటిపైన ఏదైనా ఛానలైజ్ చేయాలన్న ఆలోచన ప్రభుత్వానికి ఉంటే చట్టబద్ధంగా వాటిని అమలు చేస్తూ మీడియాకి ఏదైనా నిబంధనలు పెట్టాలి అనుకుంటే వాటిని కూడా చట్టపరంగా చేస్తే బాగుంటుంది. కాబట్టి కానీ ఇలా నిర్బంధిస్తేనో, ప్రశ్నించే గొంతుకలపై అణిచివేస్తేనో, లేదంటే బెదిరిస్తేనో ఖచ్చితంగా ప్రశ్నించేవారు ఆపరు, ఇంకా ప్రశ్నించేవారు పుట్టుకొస్తూ ఉంటారు. ఇది కేవలం ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వారి అధికారాన్ని ఉపయోగించుకొని ఇలాంటి ఒక కక్షపూరితమైన ధోరణిలోకి పాల్పడితే తరువాత వచ్చే ప్రభుత్వాలకు అవి ఆసరగా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వాలైనా, ప్రభుత్వ అధికారులైనా, పాలకులైనా, ఏ ఒక్కరైనా ప్రజాప్రతినిధులైనా వారి వారి విధుల్లో వారు వారు నిర్వర్తిస్తుంటే మీడియాలు ప్రశ్నించవు, అనవసరంగా ఎవరిపైన ఆరోపణలు చేయవు. అనవసరమైన ఆరోపణలు, నిందారోపణలు చేస్తే ప్రజాప్రతినిధులపైన కానీ అధికారులపైన కానీ నిందారోపణలు చేసిన ఎడల ఖచ్చితంగా చట్టాలున్నాయి, కోర్టులున్నాయి. మీడియా అయినా, సామాన్యులైనా, ప్రభుత్వ అధికారులైనా ఎవరినైనా శిక్షించే అధికారం కోర్టులకు ఉంటుంది. కాబట్టి As per law and order ప్రకారం, చట్టం ప్రకారము ఏ చర్యలైనా తీసుకుంటే బాగుంటుంది తప్ప కేవలం ఒక నియంతృత్వ ధోరణిలోనో లేదంటే ఒక అణచివేత ధోరణిలోనో ఎప్పటికప్పుడు వారిని అణచివేయాలన్న ఒక ఆలోచనతోటి కొన్ని కార్యక్రమాలు చేస్తే, ప్రభుత్వాలైనా వ్యవస్థలైనా చేస్తే ఖచ్చితంగా సమాజం నుంచి కూడా ఆ రియాక్షన్ అనేది చాలా తీవ్ర స్థాయిలో ఉంటుందని అందరూ గమనించుకొని మీడియాకు ఉండవలసిన స్వేచ్ఛ ఇస్తూనే, మీడియాకి ఇవ్వాల్సిన స్వేచ్ఛ ఇస్తూనే మీడియా హక్కులను, సమాజ హక్కులను అన్నిటినీ కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుందని అందరూ గుర్తుపెట్టుకుంటే ఇది సమాజానికి చాలా మంచిది అనేది విశ్లేషకులు అయితే చెబుతా ఉన్నారు. దీనిపైన రాజకీయ విశ్లేషకులు.